యాభై మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నట్లు పుంగనూరు నియోజకవర్గం టిడిపి ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి అన్నారు. చిత్తూరు జిల్లా పుంగునూరు నియోజకవర్గం రొంపిచర్ల మండలంలోని గానిగ చింత గ్రామ పంచాయతీ పరిధిలో దాదాపు యాభై మంది వైసీపీ పార్టీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో చేరినట్లు ఆయన అన్నారు. ఈ సందర్భంగా గానిగ చింత గ్రామ పంచాయతీ పరిధిలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు ఆయనకు మేళతాళాలతో ఘనస్వాగతం పలికారు. ఆ దృశ్యాలంటే మనం ఈ వీడియోలో చూద్దాం.
ఇక్కడ విచ్చేసిన పులిచెర్ల జెడ్పీటీసీ సభ్యులు మురళీ గారికి, ఇక్కడ వచ్చేసిన రొంపిచర్ల మండల తెలుగుదేశం పార్టీ నాయకులకు, మైనార్టీ సోదరులకు, యువతకు, అదేవిధంగా గానిగ చింత గ్రామంలో ఇంత అపూర్వమైన స్పందన, మాకు స్వాగతం పలికిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
సోదరులారా, చాలా సంతోషంగా ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో అప్పటి స్వర్గీయులు మన మాజీ సర్పంచ్ వెంకటరామయ్య గారు ఇదే స్థలం ఇదే స్థలంలో ఆ రోజు జెండా ఎగరేసే కార్యక్రమం పెట్టిన సంగతి మనందరం గుర్తు చేసుకోవాలా. ఎందుకంటే ఈ రోజు అతను లేకపోయినా అతని ఆధ్వర్యంలో అతని సేవలు అందించుకుంటూ, అతన్ని స్మరించుకుంటూ, అతని కుమారులతోనేమి ఇక్కడ గ్రామస్తులతోనేమి అందరూ కూడా ఈ రోజు ఈ జెండా ఇక్కడ తెలుగుదేశం పార్టీ జెండా ఎగరల్లా, మళ్ళీ ఇక్కడ గానిచింత గ్రామంలో పునర్వైభవం రావాలని చెప్పి ఒక పట్టుదలతో నన్ను పిలిపించి ఈ రోజు ఈ గ్రామంలో జెండా ఎగరేసినందుకు పేరు పేరున మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనమందరం కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఆ రోజు స్వర్గీయులు వెంకటరామయ్య మాజీ సర్పంచ్ ఏ విధంగా పార్టీకి పనిచేశాడంటే ఒక్క రూపాయి ఆశించకుండా కట్టు గుడ్డలతో ప్రతి నిమిషము నిత్యము మా దగ్గరకు వచ్చి ప్రజల కష్టాలు చెబుతూ ఎప్పటికప్పుడు మనం స్మరించుకుంటూ ఆ రోజు గానిచింత గ్రామంలో పని చేసిన కార్యక్రమం మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా మీకందరికి కూడా ఈ రోజు చెప్తాను, గ్రామస్తులకు ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమంలో కూడా ప్రతి పని కూడా మొట్టమొదటిగా మీకు చేసి మీ గ్రామంలో ఈ ఐదేళ్లు ఎక్కడ కానీ చింత చిన్న కార్యక్రమం కూడా పూర్తి కాకుండా నిలిపోకుండా చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తాను. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఊర్లో అవుతేనేమి, ప్రతి పల్లెలో అవుతేనేమి అందరికి కూడా అన్ని కార్యక్రమాలు చేపడతామని చెప్పి ఈ సభకు తెలియజేస్తూ మీరు ఇంత అపూర్వమైన సభను పలికినందుకు పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. జై.